నల్గొండ వన్ టౌన్ పరిధిలో గల మాన్యం చిలకలు ఈరోజు తెల్లవారుజామున Dsp ఎనిమిది మంది సీఐలు, ఇరవై నాలుగు ఎస్ఐలు మొత్తం కలిపి మూడు వందల ఇరవై మంది పోలీసు సిబ్బంది ఒక ఎక్స్ప్లోజివ్ డాగ్, నార్కోటిక్ డాగ్తో దాదాపు ఐదు వందల ఇళ్లలో సోదాలు చేయగా సరైన పత్రాలు లేని నూట అరవై ఐదు వాహనాలు, నాలుగు ఆటోలు, గంజా చాక్లెట్స్, రెండు హుక్కా పాట్, ఒక ఎయిర్ గన్ సీజ్ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. ఎక్కువగా జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు చెందిన నూట యాభై అనుమానితుల్ని గుర్తించడం జరిగిందని తెలిపారు. అలాగే నలుగురు రౌడీ షీటర్స్ అదుపులోకి తీసుకోగా వీరిలో ఒకరి వద్ద నుండి ఎయిర్ గన్ స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఈ కార్యక్రమంలో డీఎస్పీ శివరాం రెడ్డి, సీఐలు రాజశేఖర్ రెడ్డి, రాఘవరావు, ఆదిరెడ్డి కొండలరెడ్డి, నాగరాజు, రాజశేఖర్, సీఐ మహాలక్ష్మమ్మ, కరుణాకర్, ఎస్ఐలు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Cell phone, Aadhaar card, chocolate.
कौन सा स्टेट वाला है सब लोग? बिहार। ये वहाँ तो बिहार क्या है? Very good. Jharkhand, Jharkhand, right, Jharkhand, U P, Chhattisgarh, Orissa, Orissa, Orissa. Okay, ठीक है, ठीक है, सब लोग।
Okay.
किसी के ऊपर नहीं है, आपके गांव में, आपके गांव में है तो भी इधर मालूम होता हमारा को। सही बोलना, झूठ बोले तो अंदर जाते। हमारे ये साहब इधर, हाँ, ये साहब अभी चेक करते, सब लोगों को चेक करके भी जाते। थोड़ा सब्र करना, ठीक है। और एक बात है, हाथ में आप सब लोग झगड़ा कर रहे हैं, पी के, गांजा पी के, दारू पी के गड़बड़ कर रहे हैं। हमेशा हमारे को फोन आ रहे, हम लोग को फिर रहे हमारा पुलिस वाला, क्यों गड़बड़ कर रहे हैं, क्यों फाइटिंग कर रहे हैं, बोलो। दिन में काम करते हैं, आने के बाद पीते पीते ना, नहीं पीते।
చేసిన తర్వాత అన్ని యాంటిసిడెంట్స్ వెరిఫై అయిన తర్వాతనే దాని తర్వాత ముందుకు జరుగుతుంది. కొంతమంది ఉమెన్ కూడా అన్ఐడెంటిఫై వితౌట్ ఎనీ డాక్యుమెంట్స్ మనం ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం చెక్ చేస్తాం. ఈ ఎంటైర్ ఆపరేషన్లో మనము ఒక డిఎస్పీ గారు, ఎనిమిది సిఐలు, ఇరవై నాలుగు ఎస్ఐలు, రెండు వందల డెబ్బై మంది ఆఫీసర్స్, మొత్తం ఒక స్నిఫర్ డాగ్, ఒక ఎక్స్ప్లోజివ్ డాగ్, ఇవన్నీ కూడా కలిపి ఇవాళ ఇది చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా బయటికి వెళ్ళి వచ్చి గాంజా వాళ్ళు కన్జ్యూమ్ చేసుకుంటూ వేరే వాళ్ళకి అమ్ముతున్న ఇన్ఫర్మేషన్ మీద కూడా ఇదంతా కూడా మనం ఈ ఆపరేషన్ చేయడం జరిగింది.
ఓన్లీ ఇక్కడ వరకు పరిమితం చేస్తారా? నల్గొండ జిల్లా కేంద్రంతో పాటు మిగతా పట్టణాలు ఏమైనా ఉన్నాయా?
అయితే ఇది ఫస్ట్ ఫస్ట్గా మనము నల్గొండ టౌన్లో మనం స్టార్ట్ చేయడం చేయడం జరిగిందండి. ఇది మొత్తం నల్గొండ జిల్లాలో రెగ్యులర్గా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి డెఫినెట్గా మేము ఇది ఇలాంటి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ని, సర్చ్ ప్రోగ్రామ్స్ ఇంకా కంటిన్యూ చేస్తాం.
మీరు గాంజా మీద రైడ్స్ చేస్తున్నారు, చెకింగ్ చేస్తున్నారు, అయినా కానీ కొన్ని చోట్ల ఇక్కడ దొరుకుతుంది. అది ఎలా కంట్రోల్ చేయగలరు?
గాంజాకి సంబంధించి మేము మొత్తం మీద ట్రాన్స్పోర్ట్ అండ్ మూడు మూడు దికా మూడు దశలుగా ప్లాన్ చేస్తున్నామండి. ఒకటి ట్రాన్స్పోర్ట్, ఒకటి కన్జంప్షన్, ఒకటి సెల్లింగ్. సో ఇప్పుడు ఆ ట్రాన్స్పోర్ట్ మనం మన ఇప్పుడు ఏపీ నుంచి వచ్చేదంతా కూడా మనం బాగా గట్టిగా టైట్ చేయడం జరుగుతుంది. సెల్లర్స్ని కూడా మనం ఆల్రెడీ చాలా వరకు కేసులు కట్టినాము. కన్జ్యూమర్స్ని కూడా మనం కౌన్సిలింగ్ చేస్తున్నాము. చాలా వరకు మిషన్ పరివర్తన కార్యక్రమం కింద మనం కౌన్సిలింగ్ చేస్తున్నాము. Thank you.
అగన.
ఇవాళ నల్గొండ టౌన్లో మాన్యం చిలక అనే కాలనీలో నల్గొండ సబ్ డివిజన్ పోలీస్ వాళ్ళందరూ కూడా ఒక కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ఆర్డీఓ గారి దగ్గర నుంచి మనం పర్మిషన్ తీసుకుని ఎనీ కాగ్నిజిబుల్ అఫెన్స్ అయ్యే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఇక్కడ అంతా ఏరియా కూడా మనం సెర్చ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న సిఆ నల్గొండ సబ్ డివిజన్ సిఐలందరూ కూడా మొత్తం కలిపి త్రీ హండ్రెడ్ ట్వంటీ మెంబర్స్ ఫోర్స్తో మనము ఈ ఏరియా అంతా కూడా కార్డన్ చేసుకొని ఇవన్నీ కూడా మనం ఏమైనా కాగ్నిజిబుల్ అఫెన్స్ అయ్యే లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. అయితే ఇందులో మనం సుమారు ఐదు వందల ఇల్లుల వరకు చెక్ చేసినాము. అందులో మనకి ఇప్పుడు సీజర్స్కి చూసుకుంటే ఒక one hundred and sixty five vehicles without any documents దొరకడం జరిగింది. అదేవిధంగా ఒక నాలుగు ఆటోసు, ఒక రెండు హుక్కా బ్యాండ్ హుక్కా సెటప్స్, ఒక ఎయిర్ గన్. ఈ ఎయిర్ గన్ కూడా ఒక రౌడీ షీటర్ వాళ్ళ ఇంటి నుంచి మనం రికవర్ చేయడం జరిగింది. కొన్ని గాంజా are Bhang chocolates కూడా ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ మేము సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇది ఎక్కడి నుంచి వస్తున్నది, ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఎవరైనా ఇంకా ఎవరికైనా అమ్ముతున్నారా, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏరియాలో చాలా వరకు వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి వలసలు అందరూ వచ్చి ఇక్కడ ఉంటున్నారని చెప్పి సమాచారం మీద ఎనీ కైండ్ ఆఫ్ ఇల్లీగల్ యాక్టివిటీకి ప్లాన్ వేయడము లేకపోతే ఏదైనా తప్పు పనులు చేయడం ప్లాన్ వేస్తున్నారని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ మీద ఇదంతా కూడా మనము ఇవాళ ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో ఒక నాలుగు రౌడీ షీటర్లను మనం పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా వరకు బయటికి వెళ్ళి వచ్చి గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారని చెప్పేసి ఒక ముప్పై ముప్పై మంది సస్పెక్ట్స్ని మనం గాంజా టెస్ట్ చేస్తే అందులో ఎనిమిది మందికి కూడా పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు ఈ పాజిటివ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఎక్కడ నుంచి ఈ గాంజా పర్చేస్ చేస్తున్నారు, ఇంకెవరికైనా అమ్ముతున్నారా, వాళ్ళు ఇంకా ఇంకెవరు ఇంకెవరెవరు గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా మనం ఇంకా కొంత ఎంక్వైరీ చేసి ఇంకా దాని మీద కూడా కొంచెం ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాము.
అదేవిధంగా కొంతమంది వితౌట్ ప్రాపర్ డాక్యుమెంట్స్, అంటే వాళ్ళ ఆధార్ కార్డ్స్ వేరే రాష్ట్రాలకి ఉండి ఇక్కడ వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఇక్కడ మ్యాచ్ అవ్వకపోవడము, ఏదైనా తప్పు డాక్యుమెంట్స్ పెట్టి ఉండడము, ఇవన్నీ కూడా కొంతమంది మనం ఇప్పుడు దాకా ఒక one twenty members without proper documents, అంటే మన రాష్ట్రం వాళ్ళు కాకుండా.